విచిత్రకరమైన విషయం ఏంటిది అని అంటే, కొన్ని చిన్న చిన్న ఛానళ్ళు బహుజన దృక్పథంతో ఉన్న వాళ్ళు, ఈ మధ్యన యూట్యూబ్ ఛానళ్ళు పెట్టిన వాళ్ళు, గతంలో కమ్యూనిస్టులం అని చెప్పుకొని మాజీ కమ్యూనిస్టులుగా ఉండి మేము నీతి నిబద్ధతతోటి పేదవాళ్ళ కోసమే పనిచేస్తున్నామని చెప్పుకునే వాళ్ళు కూడా ఇవాళ కొంత పెద్ద మీడియాలు ఎవరైతే ఉన్నారో, పెద్ద సెటిలైట్ టీవీ ఛానళ్ళు, అదేవిధంగా ప్రింట్ మీడియా పత్రికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని చూసి వీళ్ళు కూడా అదే రకంగా వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే వాళ్ళు అనుసరించిన విధానాన్నే మేము కూడా అనుసరించాలి, మేము కూడా ఏంటంటే ఒక పార్టీకి మద్దతుగా, ఒక పార్టీకి వ్యతిరేకంగా, లేకపోతే ఎవరినన్నా శాసించేటట్టుగా ఉండాలి, కొంత వాళ్ళ నుంచి బెనిఫిట్ పొందాలి అనే ధోరణి కొన్ని వీటిలలో కూడా కొంతమంది వాళ్ళ సర్క్యులేషన్ పెరగగానే, మొత్తం ఏంటంటే వ్యూవర్స్ పెరగగానే వీళ్ళలో కూడా అది ప్రవేశిస్తుంది. ప్రవేశించి వీళ్ళు ఇంకా పెద్ద వర్గాల దగ్గరికే వెళ్తున్నారు. వాళ్ళతోటే సన్నిహితంగా, వాళ్ళతోటే సత్సంబంధాలను మెయింటైన్ చేయడానికి, బడుగు బలహీన వర్గాలను ఇటువరకు పెద్ద పత్రికలు, పెద్ద ఛానళ్ళు పట్టించుకోకుండా ఎట్లా ఉన్నాయో వీళ్ళు కూడా కొంత ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఇంకా బడుగు బలహీన వర్గాలు అని అంటే వాళ్ళతోటి ఏమి ఇంటర్వ్యూలు, వాళ్ళంటే అసలు లీడర్లే కాదు, వాళ్ళది కూడా ఒక సిద్ధాంతమేనా, వాళ్ళది కూడా ఒక సంఘమేనా అని ఈ రకమైన ఆలోచన కలిగిన వాళ్ళు కూడా కొంతమంది నేను చూస్తుంటాను. చాలామంది మాకు ఎదురవుతూ ఉంటారు. ఎదురైనప్పుడు మన వర్గాలు వచ్చారు, మన వర్గాల నుంచి కూడా తెలివి కల్ల వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి అందరికీ సమానంగా చూసే తత్వం ఉంది, డెమోక్రటిక్ తత్వం ఉంది, వీళ్ళు పేదవాళ్ళ గురించే ఎప్పుడు నిరంతరం మాట్లాడుతుంటారు, ఈ వర్గాలకు ఏదన్నా సమస్య వస్తే దాన్ని ప్రామినెంట్గా ముందుకు పెట్టి ప్రయత్నం చేస్తారు అని మాలాంటి వాళ్ళము అనుకుంటూ ఉంటాం. ఎక్కడన్నా దొరుకుతారా అని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఈ వీళ్ళు కూడా కొంతకాలం కాగానే ఇంకా వీళ్ళ కింది వర్గాలను పట్టించుకోరు, డెమోక్రసీని పాటించరు. ఇంకా మోసం చేసేటోళ్ళు ఎవరైతే మోసం చేస్తారో, ఎవడైతే అవమానం చేస్తారో, ఎవరైతే కొంతకాలం వాళ్ళ పెద్ద కులస్తులేమో కొంతకాలము ఆదరించి పక్కన కూసబెట్టుకొని ఏదో చేస్తున్నట్టుగా చేయబోతున్నట్టుగా కనపడతారు. దీనికి వీళ్ళు పొంగి పొర్లిపోయి ఇక వాళ్ళు వాళ్ళని ఆకాశానికి ఎత్తేసి మళ్ళీ వాళ్ళు ఇవ్వకపోతే, వాళ్ళు వీళ్ళు అనుకున్నది వాళ్ళ దగ్గర నుంచి రాకపోతే ఇంకా వాళ్ళను మొత్తం ఏంటంటే దూషించటము, మళ్ళీ వీళ్ళు దూషించి మళ్ళీ ఇంకొక అగ్రకుల నాయకుని దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఆయనను లేపుతారు. మొత్తం అక్కడ లేపి ఆడ మళ్ళీ వాళ్ళే పెత్తనం చేసినట్టుగా, వాళ్ళే శాసించినట్టుగా ఈ ధోరణి మీడియా అందరికీ ఏదైనా ఒక నిజాయితీగా సమాజంలో ఎక్కడ మంచి ఇష్యూ వచ్చినా, బడుగు బలహీన వర్గాలకు సమస్య వచ్చినా, ఒక మంచి సమస్య వస్తే అది కులము, తన కులము కాదు, బహుజనులు బ అదేవిధంగా పెద్ద కులస్తులు అని ఏమీ ఆలోచించకుండా కొంత నిజాయితీగా కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇంత సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడేయాలనంటే నామోషిగా భావించే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడితే ఆ లీడర్ దగ్గరికి పోతే ఆయనతోటి మనకు ఏముంటుంది అనే ఒక చులకన భావం కూడా కొంతమందిలో ఉంది. గతంలో అయితే ఇక అది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ ఇక మొత్తం నిండుగా ఉండేది. ఇటువరకు పెద్ద పత్రికలలో సెటిలైట్ ఛానళ్ళల్లో అసలు వీళ్ళను పరిగణించే వాళ్ళే కాదు, అసలు కింది వాళ్ళను లీడర్లుగానే పరిగణించే వాళ్ళు, సంస్థలను అసలు వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఇవి సంస్థలే కావు, రాయాల్సినవే కావు అని సంవత్సరాల తరబడి దూరం పెట్టారు. మేమంతా అనుభవించాము, అవమానాలను అనుభవించాము వాళ్ళ దగ్గర నుంచి. అయినా కానీ ఏందనంటే మేము గౌరవిస్తూనే ఉంటాము. కాబట్టి ఇవన్నీ కొన్ని కొత్త ధోరణులు. ఇప్పుడు అదృష్టం ఏందనంటే ఇవాళ ప్రతి వ్యక్తి చేతుల్లో ఫోన్ ఉంది కాబట్టి సోషల్ మీడియాను వాడి వాళ్ళే చెప్పగలుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు సామాన్యులకు కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది, కేసీఆర్ ఏం చేసిండు అనేది తన అభిప్రాయాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వాళ్ళే పెడుతున్నారు. వాళ్ళే ఒక జర్నలిస్టు, ఒక ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక జర్నలిస్టే. నా దృష్టిలో ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా అన్యాయాన్ని ఎదిరించాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా జర్నలిస్ట్గానే ఉన్నాడు. ఇదొక ట్రెండు. కాబట్టి గవర్నమెంట్ దాన్ని గుర్తించాలి. గుర్తించి దీనికి ఒక ఏ రకంగా వాళ్ళను అవమానించకుండా, ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళని ఎగతాళి చేయకుండా ఒక్కొక్క గ్రూపుకు ఒక్కొక్క విధంగా వాళ్ళను ఎట్లా కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి, ఎట్లా వినియోగించుకోవాలి, ఎట్లా ప్రజల్లోకి సమస్యను తీసుకుపోయేటట్టుగా గుర్తించాలి అనే దాన్ని గుర్తించాలి. కానీ ఈ రకంగా ఒకటేసారి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇక మొత్తం ఏందనంటే ఇటువరకు ఏదో వాళ్ళందరికీ పెద్ద పేపర్లలో చదువులు ఉన్నట్టు, వాళ్ళకే పరిజ్ఞానం ఉన్నట్టు, కష్టపడి ఏదో బాగా సమస్యను వెలికితీసి అధ్యయనం చేసినట్టు. ఎవరు అధ్యయనం చేశారు, ఎవరు వెలికి తీశారు, ఎవరు మెజారిటీ ప్రజల గురించి ఎవరు రాశారు? మేము రాసేంత వరకు కూడా దిక్కే లేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాన్షీరామ్ గారు పార్టీ పెట్టేంత వరకు కూడా అసలు మేము లీస్ట్లు వేసి టేబుల్ కట్టించాము. రెడ్డి సామాజిక వర్గం ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కమ్మ సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎందుకు ఎంత ఎంతమంది ఉన్నారు అని టేబుల్ కట్టేసిన దాకా ఏ పత్రిక కూడా ఈ అన్యాయాన్ని వెలుగెత్తి చూపించింది లేదు. అందరూ ఒకే వర్గం అగ్రకులాలే ముఖ్యమంత్రులు ఉన్నారని మేము కరపత్రాలు తీసి మా పుస్తకాలలో రాసేంత వరకు ఎంత అధ్యయనం చేసి ఏ పత్రిక రాసింది, ఏ పత్రిక సర్వేలు చేసి ఈ యావత్తు ఎనభై ఐదు శాతం ప్రజానీకాన్ని బానిసత్వంలో ఉన్నారు, వీళ్ళకు రాజ్యాధికారం లేదు, వీళ్ళకి కావాలని ఏ పత్రిక రాసింది, ఏ టీవీ ఛానల్ వచ్చిన తర్వాత రాసింది? ఎవరన్నా కింది వర్గాలు బలంగా తయారవుతుంటే వాళ్ళ మీద నెగిటివ్ వార్తలు రాశారు, వాళ్ళను లీడర్లుగానే పరిగణించలేదు. ప్రజారాజ్యం పార్టీ వచ్చినప్పుడు మీడియా అంతా కూడా ఒకటే సైడ్ వెళ్ళిపోయి ప్రజారాజ్యం పార్టీని అనేక రకాలుగా దూషణలు చేశారు, మొత్తం రకరకాలుగా వ్యంగ్యంగా మాట్లాడారు, లైవ్లు పెట్టారు, వాళ్ళ కుటుంబాల్లోకి దూరిపోయారు. కాన్షీరామ్ గారి జీవితంలోకి ఆయన నార్త్ ఇండియా అని చెప్పారు, మేనిఫెస్టో లేదని చెప్పారు. ఏం మాట్లాడారు అంతకుముందు? ఏ పత్రిక సంపూర్ణంగా బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది? కాబట్టి ఇవన్నీ లోపాలు ఉన్నాయి. మాలాంటి వాళ్ళు విరుచుకపడాలి అని అంటే సమాజంలో విరుచుకపడటానికి అవకాశం ఉంది. కానీ ఏంటంటే సమాజంలో మేము సావధానంగా సమయంతో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దీన్ని కూడా.